బిస్మిల్లా హరీస్ అని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరిగింది. నిర్వాహకులు ఇక్కడే మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడుతూ ఇక్కడ ఏదైతే haleem stalls ఏదైతే ఉందో haleem stalls మధ్యలో బిస్మిల్లా హరీస్ స్టాల్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇక్కడ నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. ఆ నిర్వాహకులతో కూడా మనం మాట్లాడదాం. ఇక్కడ ఏదైతే ఉందో హలీం ప్రిపరేషన్ కూడా మొత్తం ఇక్కడే జరుగుతుంది. హలీం ప్రిపరేషన్ కూడా, హలీంతో పాటు బిర్యానీ ఐటమ్స్ కూడా ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. ఈ హలీం స్టాల్ మొత్తం హలీం, టోటల్ హలీం కానివ్వండి, లేకపోతే బిర్యానీ ఐటమ్స్ కానివ్వండి, మొత్తం టోటల్ ప్రిపరేషన్ మొత్తం ఇక్కడే జరుగుతుంది. ఇక్కడే వంటకం కానివ్వండి ఇక్కడే తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ రేట్లు కూడా చాలా తక్కువ మోతాదులో వీళ్ళు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి నిర్వాహకులు మనతో పాటు చాలా రీజనబుల్ రేట్లు ఇక్కడ పెట్టడం జరిగింది. వీళ్ళు నిర్వాహకులు మనతో పాటు వారితో మాట్లాడి మరిన్ని పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ ఈ పాయింట్ ఏదైతే ఉందో ఈ పాయింట్ పెట్టి, ఈ హరీస్ పాయింట్ అనేది ఏదైతే ఉందో పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది, వ్యాపారం ఎలా కొనసాగుతుంది?
మీ పాయింట్ పెట్టి 13 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి దాదాపుగా. ఇక్కడ వ్యాపారం అనేది మాకు సంవత్సరం సంవత్సరం పెడతాం, బాగానే జరుగుతుంది. అందరూ బాగానే కస్టమర్లు బాగానే ప్రోత్సహిస్తున్నారు, అందరు రావడం జరిగింది బాగానే. మేము 13 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నామండి.
కోవిడ్ తర్వాత వ్యాపారాలు పాడైపోయినాయని చెప్పేసి అంటున్నారు. పోయిన సంవత్సరం ఎలా ఉంది, ఈ సంవత్సరం ఎలా ఉంది,
అంటే కోవిడ్ అప్పుడు సెకండ్ లాక్డౌన్లో కొంచెం వ్యాపారం డల్లుగా ఉండడం వల్ల మేము కూడా 15 రోజులు పెట్టి తీసాం సార్, నెల మొత్తం జరపలేదు. దాని తర్వాత నుంచి బాగానే ఉంది సార్.
ఈ సంవత్సరం ఎలా ఉంది బిజినెస్, ఈ సంవత్సరం ఎలా ఉంది, ప్రాఫిట్లో ఉన్నారా లాస్ట్లో ఉన్నారా?
ఈ సంవత్సరం బాగానే ఉందండి, బాగానే
ఎందుకంటే ఆల్రెడీ సుమారు 15 రోజులు అయిపోవచ్చు, ఇంకా 15 రోజులు ఉన్నాయి. ఎలా ఉంది మీకు?
యావరేజ్గా ఉంది సార్. హిట్ అని చెప్పలేము, ఫ్లాప్ అని చెప్పలేము, యావరేజ్గా ఉంది ప్రస్తుతానికి. జనాల దగ్గర అయితే కొంచెం మనీ విషయం లాస్గానే ఉంది.
ఇంకా ఎలక్షన్ సీజన్ కదా, వ్యాపారం బాగుండాలి కదా మీకు.
election code వచ్చింది కదా, election code వచ్చింది వల్లే వ్యాపారం కొంచెం డల్గా ఉందండి.
ఎలక్షన్ కూడా వ్యాపారం బాగుండాలి కదా, మీరు బాగా
లేదండి, ఇంకా election code ముందుగా రావడం వల్ల, 2 నెలలు ముందుగా ఇవ్వడం వల్ల వ్యాపారం కొంచెం డల్ అయింది సార్.
మీరు చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టారు, ఎలా వర్కౌట్ అవుతుందా మీకు బాగా?
చాలా రీజనబుల్, మధ్యతరగతి వాళ్ళు కూడా తినాలని వచ్చి మా దగ్గర మేము చాలా రీజనబుల్ రేట్లో పెట్టాం సార్. మనకు ప్రాఫిట్ కన్నా జనాలు తిని ఆనందంగా ఉండడం మనకు కావాలండి.
ఓకే ఓకే. ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇక్కడ.